జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న క్షేత్రంలో గిరి ప్రదక్షిణ నిర్వహించారు. శివాలయ ప్రధాన పూజారి సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. శ్రీరాముడు ఆంజనేయ జపం చేస్తూ 8 కిలోమీటర్ల దూరం కొండగట్టు చుట్టూ ప్రదక్షిణలు చేశారు.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు క్షేత్రంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శివాలయ ప్రధాన పూజారి సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి సుమారు 6000 మంది భక్తులు తరలి వెళ్లారు. గిరి ప్రదక్షిణంలో భాగంగా భక్తులు ఆలయానికి సమీపంలోని చారిత్రాత్మకమైన సీతమ్మ బావిని దర్శించుకున్నారు. 5 సంవత్సరాల చరిత్ర గల ఈ బావి ఎండిన రోజు ఎరగదు. మండుటెండల వేసవిలో కూడా ఈ బావి నీటితో కలకలలాడుతూ ఉండడం విశేషం. ప్రధాన ఆలయం నుండి కిలోమీటర్ దూరంలో కొండల మధ్య ఉన్న ఈ బావిలో నుంచి స్వామివారికి అభిషేక జలాన్ని తీసుకువెళ్లడం ఆనవాయితీ.
అంజన్న అనుగ్రహం చేత అత్యంత అద్భుతంగా, మామూలు కాదండి, దాదాపు ఈసారి 6000 మంది పైనే భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరిగింది. నిస్సందేహంగా ఎక్కడ మనం ప్రారంభం చేశామో కొండ చుట్టూ తిరిగి వచ్చేంత వరకు ఇక్కడ నుంచి ఇంకా ప్రదక్షిణకు వెళ్లే వాళ్ళు మాకు కలుస్తూనే ఉన్నారు. అంత విశేషంగా అంజన అనుగ్రహం. వచ్చే గిరి ప్రదక్షిణ వచ్చే పౌర్ణమి, ఏది జ్యేష్ఠమాస పౌర్ణమి, జూన్ 11వ తేదీ. ఏ వారమైంది? గురువారం నాడైంది. ఓకేనా? గురువారం నాడు 11వ తేదీ జూన్ నెలలో. కాబట్టి భక్తులందరూ కూడా మళ్ళీ గిరి ప్రదక్షిణకి సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆంజనేయ స్వామి తరఫున ఆహ్వానిస్తూ, అందరం ఒకటిగా ఉందాం, దేశాన్ని ధర్మాన్ని మనం రక్షించుకుందాం. దైవభక్తితో ఏదైనా సాధ్యమే. జై శ్రీరామ్, భారత్ మాతాకి.